ఈ యొక్క పునరుత్థానం తర్వాత ప్రభువారు లేచిన పిదప జరిగినటువంటి విషయాలను మనం ఒకవేళ జ్ఞాపకం చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు అనేకమైనటువంటి కార్యాలు చేశాడు. ఆ విషయాలనే ఈరోజు తెలుసుకుందాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో నాయన నీ వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉండగా మీరు మాతో మాట్లాడండి ప్రభువా. నువ్వు ఈ లోకానికి రావడం తండ్రి, మా పాపముల నిమిత్తమై శ్రమ అనుభవించి మరణించడం, ఆ తర్వాత మూడవ దినాన తిరిగి లేచినటువంటి పరిస్థితులన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం ప్రభా. ఈరోజు పునరుత్థానుడైన యేసును గూర్చి మాటలు మేము వినగలగటానికి మీరు మాకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు. ఈ సమయంలో నువ్వు చేసిన కార్యాలను, నువ్వు శిష్యులకు అగుపడి వారికి అప్పగించినటువంటి పనులను మేము ఈరోజు ధ్యానిస్తూ ఉంటుండగా మమ్మల్ని కూడా సిద్ధపరచండి. అనేకులకు నీ యొక్క పునరుత్థాన వార్త ప్రకటించి నీ చెంతకు నడిపించటానికి కావాల్సిన కృపను మీరు దయచేయమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుత్థానం తర్వాత 40 రోజులు ఈ భూమి మీద శిష్యులకు అగుపడుతూ తను ఏ ఉద్దేశంతోనైతే శిలువ మరణం పొంది పునరుత్థానుడై లేచి మరి ఆయన ఆరోహణం కాకముందు ఆయన అనేక మందికి అనగా శిష్యులకి ప్రత్యేకంగా ఆయన అగుపడుతూ వారిని దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ గొప్ప రక్షణ వార్తను ప్రజలందరూ తెలుసుకొని ఆ రీతిగా పశ్చాత్తప్తులైన వారికి బాప్తిసం ఇయ్యాలి అనేటువంటి ఆజ్ఞ మత్తయి సువార్త 28వ అధ్యాయము 16 నుండి 20 వచనాలలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా యోహాను సువార్త 20వ అధ్యాయము 19 నుంచి 29 వచనాలను కూడా మనం చూసినట్లయితే ఆయన పునరుత్థానుడైన తర్వాత గలిలయలోనికి వెళ్ళి అక్కడ శిష్యులతో మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఒక పాపికి క్షమాపణ ఉంది అనేటువంటి వార్త ప్రకటించడం అనేది దేవుడు అప్పగించినటువంటి పరిచర్య.
ఒక పాపి ఎప్పుడైతే పశ్చాత్తాపడతాడో ఆ పశ్చాత్తాపడినటువంటి ఆ యొక్క వ్యక్తికి బాప్తిసం ఇవ్వడం, అంతేకాకుండా వారిని వాక్యంలో పెంచడం అనేది ప్రభువారు ఇచ్చినటువంటి ఆజ్ఞ. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19-20 వచనాలను చూసినట్లయితే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వ సృష్టికి సువార్త ప్రకటింపబడడం ఎంతో ప్రాముఖ్యం. దేవుడు అందుకే శిష్యులను దర్శించి శిష్యులతో మాట్లాడుతూ వారికి తెలియజేసినటువంటి ఈ గొప్ప ఆజ్ఞ ఏమిటనంటే, మనం వెళ్ళాలా, సమస్త జనులను శిష్యులనుగా చేయాలి. ఎందుకు శిష్యులనుగా చేయాలి అనంటే, శిష్యుడు అనేటువంటి వ్యక్తి మరలా తను ఇతరులను శిష్యులనుగా చేసేటువంటి బాధ్యత కలిగి ఉండాలనే ఉద్దేశంతో శిష్యులనుగా చేయమని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి మన యొక్క జీవితంలో గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటనంటే, 40 రోజులు ప్రభువారు అనేక మందిని కలవడం, శిష్యులను దర్శించడం, వారికి బోధించడం, ఇవన్నీ కూడా ఈ 40 రోజుల ఆయన చేసినటువంటి పని. మనకు బాగా తెలుసు, ప్రభువైన యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్న తర్వాత 40 రోజులు మరి అరణ్యంలో ఆయన శోధింపబడినట్లుగా చూస్తుంటున్నాం. ఈ 40 రోజుల యొక్క ఉపవాసం యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రభువారు ఆ గొప్ప పరిచర్య కొరకు, తను చేయబోయే పని కొరకు సిద్ధపాటుగా ఆ 40 రోజులు ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆ సమయంలో శోధనలు కూడా వచ్చాయి. ఆ శోధనను కూడా ప్రభు జయించాడు. అయితే ఈరోజు ఆయన పునరుత్థానుడైన తర్వాత 40 రోజులు శిష్యులను పరిచర్య కొరకు సిద్ధపరిచి వారు చేయవలసినటువంటి పనిని వారికి తెలియజేయడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రభువారు 40 రోజుల ఉపవాసం ఆయన పరిచర్య చేయటానికి సిద్ధపాటుగా ఉంటే, పునరుత్థానుడైన తర్వాత 40 రోజులు ఈ భూమి మీద ఉండడం ఇతరులను సిద్ధపరిచే పరిచర్య ఆయన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకయాత్రలో మనం కొనసాగుతుండగా పరిచర్య విషయంలో మనం ఆలోచన చేసినట్లయితే, ఈ పరిచర్య జరగాలి అన్నట్లయితే అనేక మంది శిష్యులను తయారు చేయాలి. ఈరోజు మనం నమ్ముకుంటే సరిపోలే, నమ్ముకున్నటువంటి మనము ఇతరులను ఆ నమ్మకంలోనికి, ఆ విశ్వాసంలోనికి నడిపించే వారంగా ఉండాలి. చాలామంది అంటారు, అది ఎలా సాధ్యమండి అని అంటే, మన జీవితము ఇతరులకు సాక్ష్యార్థంగా మిగిలిపోవాలి.
నా జీవితం ఇతరులను ప్రభు తట్టు ఆకర్షించేదిగా ఉండాలి. నా యొక్క మార్పు ఇతరులు చూసినప్పుడు ప్రభువును గురించి తెలుసుకునేటువంటి వారుగా ఉండాలి. అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మనం పరిగణించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకయాత్రలో మనం కొనసాగుతున్నప్పుడు అనేకమైన ఒడిదొడుకులు, అనేకమైన పరిస్థితులు ఉన్నప్పటికీ వాటిలో నిలకడగా ఉంటూ ప్రభు కొరకు సాక్ష్యార్థంగా మనం జీవించేటువంటి అనుభవంలో ఉండాలి. ఎప్పుడైతే మనం సాక్షులంగా ఉంటామో మన జీవిత విధానాన్ని బట్టి అవతలి వ్యక్తి ప్రభు తట్టు ఆకర్షితులవుతారు. కారణం ఏంటంటే ఆ ఆకర్షింపబడటానికి పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఒక వ్యక్తి ప్రభు నమ్ముకున్నాడు అంటే తనేదో ఒక వ్యక్తి చెప్పినందుకు కాదు, అక్కడ ప్రభువారు ఆయనతో మాట్లాడినందుకు. ఆయన మాట్లాడే మాటలు ఎలాగుంటాయంటే ఆత్మలో ఉజ్జీవం కలుగుతుంది, ఆత్మలో బలపరిచేటువంటి పరిచర్య దేవుడు జరిగిస్తూ ఉంటాడు. అందుకే రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చూసినట్లయితే, క్రీస్తు ఆత్మ నీలో ఉంటే గనుక ఆత్మానుసారమైన జీవితాన్ని జీవించేవాడుగా ఉంటారు. ఈరోజు ప్రభు నమ్ముకుంటున్నారు, ప్రభు మార్గంలో ఉన్నారు. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆత్మ వారి యొక్క హృదయంలో విశ్వసించేటట్లుగా చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక దేవుని యొక్క ఆత్మను కలిగిన వారంగా ఆత్మానుసారంగా ఉంటూ అనేకులను ప్రభు తట్టు ఆకర్షించే జీవితాన్ని మనం జీవించాలి. ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి మార్పు చెందిన తర్వాత ఆ మార్పు చెందినటువంటి జీవిత వైఖరి ఇతరుల యొక్క మార్పుకు కారణమవుతుంది అని జ్ఞాపకం చేసుకోవాలి. అంతనే కానీ మార్పు చెందిన తర్వాత తిరిగి పాత జీవితాన్ని గనుక వెళ్తే గనుక దేవుని నామము దూషింపబడుతుంది. అందుకే క్రైస్తవుడు అని పేరు పెట్టుకున్నంత మాత్రాన క్రైస్తవుడు అని అనిపించుకోరు. కానీ క్రైస్తవుడు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో క్రీస్తును వెంబడించి క్రీస్తును పోలి నడిచేటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి మాత్రమే క్రైస్తవుడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తలుడైన పౌలు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని అంటుంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితము క్రీస్తును పోలి నడుచుకునేటువంటి జీవితంగా ఉండాలి. మన జీవితంలో మార్పు చూడాలి. మన జీవితంలో ఆ మార్పు అవతలి వ్యక్తి యొక్క జీవితాన్ని మార్చగలిగేటువంటి స్థాయికి రావాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మార్పు రావాలి అంటే ఆత్మానుసారమైనటువంటి జీవితం, ఆత్మకు విధేయత చూపే వారంగా ఉండాలి. ఈరోజు అనేక మంది ప్రభు దగ్గరికి రావాలి అంటే మన జీవితాలను చదువుతున్నారు. కనుక ఈ సమయంలో మన జీవితం పేరు పెట్టుకున్నంత మాత్రాన కాదు, కానీ పేరు క్రైస్తవ పేరున్నంత మాత్రాన క్రైస్తవులని పిలువబడరు. కానీ క్రీస్తును పోలి నడుచుకున్నటువంటి వారే నిజమైన క్రైస్తవులు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే పౌలు రోమీయులకు రాస్తూ అంటాడు, మిమ్మును బట్టియే కదా నా నామం అన్యజనుల మధ్య దూషింపబడుతుంది అని అంటాడు. క్రైస్తవ పేర్లుంటాయి, క్రైస్తవ జీవితం కలిగిన వారుగానే ఉంటారు. కానీ వారి యొక్క జీవితాలను చూసినట్టయితే వారు ప్రభు బిడ్డలుగా వారు అగుపడరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల్లో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రభు కొరకు మనం సాక్షులంగా ఉండాలి అంటే ప్రభువును పోలి మన జీవితాలు ఉండాలి. ఆయన పునరుత్థానైన తర్వాత మరి ఈ భూమి మీద 40 రోజులు మరి శిష్యులకు అగుపడుతూ వచ్చాడు. చాలా శ్రేష్టమైనటువంటి సమయాన్ని వారితో గడిపినట్లుగా చూస్తున్నాం. ఆ కారణం చేత శిష్యులు బలం పొంది దేవుని కొరకు మరి నిలబడటానికి ఇష్టపడ్డారు. ఆ తర్వాత 40 రోజుల తర్వాత అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనములు అంటాడు, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకు నాకు సాక్షులై యుందురని వారితో చెప్పాను. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరూషలేము అనేటువంటి మాట మనం గమనిస్తే మనం ఉన్నటువంటి ఇల్లే కావచ్చు, లేదంటే మనం ఉన్నటువంటి ప్రాంతం కావచ్చు. యూదయ సమరయ అనేటువంటి విషయాలు మనం ఆలోచన చేస్తే మన రాష్ట్రం కావచ్చు, అంతటా కూడా ఈ సువార్త ప్రకటింపబడాలి. అంతేకాకుండా నాకు మీరు సాక్షులుగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు లేచి 40 రోజులు గడిపి ఆయన శిష్యులకు తెలియజేసింది ఈ విషయాలే. మీరు నాకు సాక్షులుగా ఉండాలి అని అంటాడు. మీరు నా కొరకు మీరు చెప్పాలి అని అంటారు. ఎందుకు అని అంటే ఆయన మరణ పునరుత్థానములను బట్టి మనం కూడా చనిపోతే తిరిగి లేస్తాము అనేటువంటి శుభప్రదమైన నిరీక్షణ దేవుడు మనకు అనుగ్రహించాడు. తెస్సలోనికేయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తునందు మృతులైన వారి గురించి మీకు తెలియకుండా ఇష్టం లేదు అని 4వ అధ్యాయంలో చాలా విషయాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. కారణం ఏంటంటే నిరీక్షణ లేని వారంగా ఉండకూడదని. మనకు ఒక నిరీక్షణ, పుట్టిన వ్యక్తి చనిపోక తప్పదు. చనిపోవడానికి కారణం ఏంటంటే పాపమే. పాపం వలన వచ్చు జీతం మరణం. అయితే అది నిత్య నరకం. కానీ ఆ నరకం నుండి తప్పించటానికి ప్రభువారి యొక్క శిలువ కార్యం ద్వారా ఈరోజు మనం తప్పింపబడ్డాము. కానీ తప్పింపబడినటువంటి మనము పాప క్షమాపణ ప్రభువైన యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా పొందుకొని ఈరోజు ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాం. చనిపోయిన వ్యక్తి ఎలా లేస్తాడండి, ఇది సాధ్యమా అని మాట్లాడుతూ ఉంటారు. ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు ప్రథమ ఫలంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు లేపబడ్డారు. ఆ తర్వాత సజీవులమే కానివ్వండి, మృతులే కానివ్వండి, ఒక దినాన ప్రభు రాకడ సమయంలో మృతులైనటువంటి వారు మొదట లేస్తారు. ఆ తర్వాత సజీవులమైన మనం కూడా ఎత్తబడతాము అనేటువంటి ఆ శుభప్రదమైన నిరీక్షణ మనం కలిగి ఉన్నాం. అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే ఒక దినాన మనం కూడా అనుభవించబోతున్నాం. దీన్నే ఎత్తబడుట అని అంటాం. ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు మనం కూడా ఎత్తబడే గుంపులో ఉండాలి అన్నట్టయితే ప్రభు రాకడ కొరకు కనిపెట్టాలి. ఆయన ఏ విధంగా అయితే వెళ్ళాడో ఆ విధంగా వస్తానని కూడా వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు నీ కొరకు నా కొరకు చేసిన ఆ సిల్వ మరణం ద్వారా మనకు కలిగినటువంటి ఆ గొప్ప రక్షణ ఏదైతే ఉందో ఆ రక్షణను బట్టే నిరీక్షణ కలిగిన వారంగా మనం ప్రభు వైపు చూస్తూ ఉంటున్నాం. గనుక దినములు చెడ్డగా ఉన్నాయి, పరిస్థితులు రోజు రోజుకి మారిపోతున్నాయి. ఎక్కడ చూసినా ఉగ్రవాదం, మనిషి మనిషి పైన ఒక మృగంలాగా పడి ఒకరినొకరు చంపుకుంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి చేసేటువంటి వారిని సైతం క్రూరాతి క్రూరంగా చంపేటువంటి సమాజంలో మనం ఉంటున్నాం. ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఈ లోకాన్ని విడిచిపెడితే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన కారణం చేత మనం ఆయన సన్నిధికి వెళ్తాం, ఆయన సన్నిధిలో కనబడతాం అనే శుభప్రదమైన నిరీక్షణ మనం కలిగి ఉన్నాం. ఈరోజు ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవునికి దగ్గరగా జీవిస్తూ, దేవుని మార్గంలో ఉంటూ, దేవునికి మహిమకరంగా జీవించే అనుభవం కలిగి ఉంటే గనక అద్భుతమైనటువంటి విధానంలో మనమందరం కూడా ఎత్తబడే గుంపులో ఉంటాం. అలాంటి గొప్ప ధన్యత ప్రభుబిడ్డలమైన మనకు, మన కుటుంబానికి, మన ప్రజలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించాలనేది మన ప్రార్థనగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, నాయన, 40 రోజులు నీ పునరుత్థానం తర్వాత ఈ భూమి మీద శిష్యులను బలపరుస్తూ వారు చేయవలసినటువంటి పరిచర్యను గురించి వారికి బోధిస్తూ నాయన నువ్వు గొప్ప ఆజ్ఞనిచ్చి సమస్త జనులను శిష్యులనుగా చేయమని చెప్పావు. నీకు స్తోత్రం నాయన. యెరూషలేమునందు, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు సువార్త ప్రకటించాలనే ఆ గొప్ప ఆజ్ఞ కూడా మాకు జారీ చేశావు. నీకు స్తోత్రం నాయన. ఈరోజు ఈ మాధ్యమం ద్వారా ప్రకటింపబడిన ఈ సువార్త అనేకులకు ఆశీర్వాదకరంగా మలచండి ప్రభా. నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.